మాకు ఇప్పుడు మేము కావాలా రేషన్ కార్డ్?
రేషన్ కార్డ్ అయితే మీరు ఇది ఇందులో రేషన్ కార్డుకి ఇవ్వలేదు, అవి ఇవ్వలేదు కాబట్టి 6 గ్యారంటీస్ లో లేదు, దాంతో పాటు ఎక్స్ట్రా ఉన్నాయి ఇక్కడ కావాలి అంటే.
అది 6 గ్యారంటీస్లో లేదు. ఓకే.
ఇందులో కూడా రేషన్ కార్డ్ వాళ్ళు పెట్టలేదు కాబట్టి రేషన్ కార్డ్ కావాలని చెప్పి మీరు ఇక్కడ రాయండి, అంతే.
ఇప్పుడు వితౌట్ రేషన్ కార్డ్ మనకి ఇవి 2500 అవి.
నువ్వు అప్లై చేసావా ఇంతకు ముందు? ఒకవేళ అప్లై చేస్తే నీకు ఒక నంబర్ ఇస్తారు వాళ్ళు. ఆ నంబర్ ఇక్కడ బ్రాకెట్ లో రాసేసేయి, రాసి వాళ్ళకి ఇచ్చేసేయి. నువ్వు ఇప్పుడు కొత్తగా హడావిడి పడి నాకు కొత్త రేషన్ కార్డు కావాలని చెప్పి మీ సేవాల దగ్గరికి వెళ్ళి తీసుకొని ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకొని అవన్నీ చేయకండి. వాళ్ళకి ఆ ఇన్స్ట్రక్షన్స్ ఏమీ లేవు. వాళ్ళ కుట్టి ఈ అప్లికేషన్ ఫామ్ ఇస్తే నింపుకుంటారు, తీసి పెట్టుకుంటారు. తర్వాత వీళ్ళు కలెక్టర్ పెద్దవాళ్ళ ఆఫీసర్ల దగ్గర పంపిస్తే వాళ్ళు చూసి నీకు ఇయ్యాలా వద్దా అని చెప్పి స్క్రూటినీ చేసి నీ ఇంటికి మళ్ళా వీళ్ళు వస్తారు. అమ్మ నువ్వు రేషన్ కార్డు కావాలని అడిగావు కదా, నాకు వివరాలు ఇవ్వు అని చెప్పి మళ్ళా వీళ్ళు చెప్తారు. అప్పుడు రేషన్ కార్డు వస్తుంది. ఇప్పుడు ఏమి హడావిడి లేదు, జస్ట్ వచ్చి వాళ్ళకి ఇచ్చేయండి. అండి అరేంజ్మెంట్స్
4 కౌంటర్స్ ఉన్నాయి, 2 కౌంటర్స్ ఉన్నాయి, ఇది అదర్ గ్రీవియన్స్.
నిన్న అప్లికేషన్స్ అన్నింటికి ఇచ్చారు అందరికి. ఇవాళ ఎవరు వస్తున్నారు ఇక్కడ? అప్లికేషన్ ఫామ్స్ మీరు వేరే వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర కొననవసరం లేదు, వాటికి చార్జెస్ కూడా ఇవ్వద్దు. వీళ్ళే వీళ్ళకి ఉంటారు కదా ఆశా వర్కర్లు, లేకపోతే మహిళా సంఘాలు వాళ్ళు ఉన్నారు కదా గవర్నమెంట్ ఎంప్లాయీస్, వాళ్ళు ముందు రోజు వచ్చి మీకు అప్లికేషన్ ఫామ్స్ ఇస్తారు, ఇంటికి వచ్చి ఇస్తారు. జస్ట్ ఇన్ కేస్ ఆ టైంలో మన ఇల్లు తాళం వేస్తుంది ఏదన్నా ఉంది అని అంటే మీరు ఇక్కడికి కూడా వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు. ఫామ్ ఇవ్వాలి, నాకు ఇవాళ పెళ్లి ఉంది ఏదో ఉంది, whatever the X reason. ఆహా, కానీ నేను ఏం చేశానంటే నేను somewhere close to Bhagat Singh అక్కడ ఉన్నాను, నేను వెళ్ళేటప్పుడు ఇక్కడ ఫామ్ ఇచ్చేసి వెళ్తాను. లేదు మీరు అక్కడికే రండి అని అంటే వాళ్ళు వినరు. సో వార్డ్లో ఎక్కడున్నా సరే, సో I do understand. ఇప్పుడు ఇక్కడ వాళ్ళు పోయి ఎల్బీ నగర్లో ఇస్తే మీకు కష్టం అవుతుంది. సరూర్ నగర్ వాళ్ళు సరూర్ నగర్ లో ఏదో ఒక దగ్గర తీసుకోమనండి. సి క్వార్టర్స్ వాళ్ళకి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి ఇవ్వమని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారా?
ఇచ్చినాం మేడం, కానీ ఇంకా రాలేదు ఎవ్వరు.
ఇవ్వనైతే ఇచ్చారు.
ఇచ్చింది.